Audio Jungle.
Manukota ప్రజల్లో గత కొంతకాలంగా ఆ పేరు వినపడుతుంది. మానవ సేవే కాకుండా మానవ సేవ అన్నట్టుగా ఏ కష్టం వచ్చినా ప్రజలకు తాను ముందుంటాడు. విద్యార్థి సమస్యల పట్ల, జర్నలిస్టుల సమస్యల పట్ల, జర్నలిస్టు సంఘాల కంటే ముందే నిలబడే వ్యక్తే డాక్టర్ వి. మానుకోట ప్రజలకు మీకున్న అనుబంధం ఏంది? అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
మానుకోట ప్రజలకి నాకు ఉన్నది మీరే చెప్తున్నారు. ప్రజలకు మధ్యలో ప్రజలకు మధ్యలో ఉన్న అనుబంధమే నాకు ఉంటుంది. కుటుంబం ఏంది అంటే వాళ్ళని కూడా నేను ఒక కుటుంబం లాగా భావిస్తున్నాను కాబట్టి ఆ కుటుంబ భావంతోనే ఇదంతా కూడా నడుస్తూ ఉంది.
గత కొంత కాలం క్రితం కిసాన్ పరివార్ సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు వందల మంది కలిశారు, వేల మందికి సాయం చేశారు. ప్రధానంగా వరదలు వస్తే వివేక్ సారు అందరూ ప్ర ప్రభుత్వాలు పాలకులంతా ఒక సైడ్ ఉంటే వివేక్ సార్ ఒక సైడ్ ఉంటే ప్రజలకు సేవ చేశారు. ఆ ఫీలింగ్ ఏంటి సార్?
అట్లా ఏం లేదు. ప్రభుత్వం చేయదలసింది ప్రభుత్వం చేయాల్సింది, నేను చేయాల్సింది నేను చేసిన. ప్రభుత్వాన్ని ఎప్పుడూ కూడా నేను తక్కువ చేసింది ఎక్కువ చేసింది అని మాట్లాడా. నా మాటలలో ఎప్పుడూ కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే వేరే వాళ్ళు ఏం చేయలేదు అన్నదానికంటే నేను ఏం చేస్తాను, ఏం చేయగలను అదే మాట్లాడతా. నేను ఇంకొకరిని విమర్శించను ఎప్పుడూ కూడా. నా చేత్తో నేను ఎంతవరకు బరువు మోయగలుగుతానో అది ఖచ్చితంగా మోసుకొని ముందుకు పోతానే తప్ప అతను ఎందుకు చేయలేదు, ఇతనికి అవకాశం ఉంది కదా. కొన్ని ప్రభుత్వాలు మాత్రమే చేయాలి కాబట్టి ప్రశ్నించే గొంతుగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామే తప్ప ప్రభుత్వం చేయలేదు నేనే చేసినాము, నన్ను చేయడానికి అవకాశం ఇచ్చింది కూడా ప్రభుత్వమే కదా, అంటే ఆ భాగంలో ప్రభుత్వం కూడా ఉన్నది.
డాక్టర్ వివేక్ అనే పేరు అసలు ఎవరికి తెలియదు, కేవలం కిసాన్ పరివార్ సిఇఓగా తెలుసు. ఎందుకు దానికి రీజన్ చేశారు ఆ సొసైటీ?
రిజైన్ చేసినాను అంటున్నారా? ఇప్పుడు స్టెప్లో ఒక్కొక్క స్టెప్ ఎదుగుతూ ఉంటాం. ఆ స్టెప్లో ఎదుగుదలతోనే ఇంకా ప్రజా పోరాటాలలో ఇంకా ప్రజలకు ఇంకా దగ్గరికి కావాలా, ఒక సంస్థ కంటే కూడా ప్రజలోనే మధ్యలో ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేయాలా అని చెప్పి పోరాటాలలో ఇంకా ముందుకు పోవాలి. కాబట్టి కంపెనీలో ఉండి నేను ఆ పొజిషన్లో ఉండి పోరాటాలు చేయడం నాకు సరిగ్గా అనిపించలేదు కాబట్టి దానికి రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలోనూ ఇంకా పూర్తిగా ఉండాలనే భావంతో ప్రజాక్షేత్రంలోకి వచ్చినాను.
ప్రజలకు సేవ చేయాల్సిన యాంగిల్ నుంచి పోరాటం వైపుగా వివేక్ ముందుకు వస్తున్నారు. ఎందుకు మీకు ఆ మార్పు ఎందుకు రావాలనిపించింది?
సేవ, పోరాటం. నేను పోరాటం కూడా ఒక మోడ్ ఆఫ్ సేవలాగానే అనుకుంటున్నాను తప్ప పోరాటాలు వేరే సేవ వేరేగా నేను ఎప్పుడూ కూడా అనుకోను. ఇంత చేసినా సరే ఏదో ఒక విధంగా ప్రజలకు మేలు జరిగే విధంగానే మేము చేస్తామే తప్ప పోరాటాలు చేస్తే సేవ కాదు, సేవ చేస్తేనే పోరాటము అన్న భావంతో ఎప్పుడూ కూడా కాదు. పోరాటాల్లో సేవలో అత్యధికంగా వినిపించేదే పోరాటం. ఎప్పుడైతే మనం పోరాటాలు చేస్తామో సేవ చేస్తే ఒక్కరికే సేవ చేయగలుగుతాం. అదే పోరాటాలు చేసినాం అనుకోండి యావత్ సమాజానికి మనం సేవ చేసినట్టు అవుతాం. పోరాటాలు ఎప్పుడూ కూడా సేవకు సపరేట్ కాదు. పోరాటం చేసే వాళ్ళందరూ కూడా సేవ చేస్తున్నట్టే భావన అది.
చాలామందికి కూడా మీరు సర్వీస్ ఓరియంటెడ్ మాత్రమే తెలుసు, అంబేద్కరిస్ట్గా తెలియదు. ఏ ఎక్కడ మీకు ప్రేరేపణ ఎక్కడ కలిగింది అంబేద్కరిస్ట్గా? చాలామంది అంబేద్కర్ వాదులు, చాలామంది కూడా లైక్ మైండెడ్గా మిమ్మల్ని కోరుతారు. చాలా రాష్ట్రాల్లో కూడా మీ యొక్క భావజాలాన్ని వ్యాప్తి చెందుతున్నారు. మానుకోటలో మీ భావజాల వ్యాప్తి ఎలా ఉండబోతుంది?
నేను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కరిస్ట్ని ఇవాళ కొత్తగా చేయలేదు. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను కేవలం నమ్మే భగవంతుడు ఒక్కడే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అతని బాటలోనే నడుస్తా. ఆ బాటలోనే ఎన్ని సంవత్సరాలు నడిచినా అతను చెప్పిన ప్రిన్సిపల్స్ మనం ఒక దూత మాత్రంగానే పనిచేస్తున్నాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా పోరాటాలు చేసింది లేదు. మనం అతనుకున్న నైపుణ్యంలో పది శాతం ఒకరు ఒక శాతం వచ్చినా సరే ఒక శాతం కూడా ప్రజలకు సేవ చేస్తే అది సేవ చేసినట్టే. ఇప్పుడు ఏ విధంగా అయితే వివిధ రాష్ట్రాలలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని మూవ్మెంట్ తీసుకుపోయినామో, తెలంగాణలో ఆల్రెడీ మూవ్మెంట్ ఉన్నది. వాళ్ళందరితో పాటు నా వాయిస్ అడిషనల్గానే వాళ్ళకి చేరుతుంది తప్ప ఇది దేనికి ప్రత్యామ్నాయ వాయిస్ కాదు, లేకపోతే ఉన్న సంఘాలను కాదని చెప్పి నేను ముందుకు పోయి ఏదో చేసేస్తాను అన్నది కాదు. ఉన్న సంఘాలను అన్నింటినీ కలుపుకొని వాళ్ళ వాయిస్కి ఇంకా నా వాయిస్ కొద్దిగా వాళ్ళ భావాజలానికి నా భావాజలానికి రెండు జాయిన్ చేస్తే ఇంకా పోరాటాలు ఉధృతంగా చేసి ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు అందే విధంగా ముందుకు పోతాం.
మా మానుకోట అంటేనే ఆదివాసీల కిల్లా, అంటే ప్రధాన గిరిజన ప్రాంతం ఉంటుంది. పోరాటాలకు అనేక ఉద్యమాలకు కూడా ఊతం వచ్చినట్టు మానుకోట జిల్లా. మీ మీ మార్కు భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది?
మీరే చెప్తున్నారు ఉద్యమాలకి మానుకోట జిల్లా పేరుగాంచిందని. అదే ఉద్యమాలతో ఇంకా మేము కూడా పేరు కాస్తాం.
గతంలో మీరు జర్నలిస్టులకు ఒక హామీ ఇచ్చారు, బీమా చేపిస్తాను, ఇప్పుడు చెప్పిపోతారు?
ఖచ్చితంగా చేపిస్తాం. That is in the process. నేను ఆల్రెడీ పేర్లు కూడా తీసుకున్నాను. వాళ్ళకి అదేదో ఇయర్ ఎండింగ్లో ఏదో ఉన్నది కాబట్టి అది మేము లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో చేయలేకపోయినాము. ఈ ఇయర్లో చేసి వాళ్ళకి పంపిస్తాం వన్ టూ మంత్స్లోనే.
డిఎస్ఎఫ్ఐ జాతీయ అధ్యక్షులుగా అయ్యారు. కేవలం మా ఇది తెలంగాణకే పరిమితం అవుతారా మీరు? మిగతా రాష్ట్రాల్లో కూడా విద్యార్థుల విద్యారంగ సమస్యలపై పోరాటం చేయబోతున్నారు?
డిఎస్ఎఫ్ఐ జాతీయ అధ్యక్షుడు, నేను తెలంగాణ అధ్యక్షుడిని కాదు. జాతీయ అధ్యక్షుడు అంటే భారతదేశం మొత్తం కూడా నా మూమెంట్ భారతదేశం మొత్తం కూడా ఉంటుంది. తెలంగాణలో ఏం మూమెంట్ అవుతుందని చెప్పి తెలంగాణ అధ్యక్షుని కనుక్కుంటే ఆయన బ్లీ మీకు బ్రీఫ్ ఇస్తారు. జాతీయ పరంగా నేను ఏం చేస్తా అన్నది నాకు బ్రీఫ్ ఉంటుంది. తెలంగాణ సపరేట్ రాష్ట్రం, నేను భారతీయుని, భారతీయుడి తర్వాత తెలంగాణ అయితే.
ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. విద్యార్థుల సమస్యలపై కానీ హక్కులపై కానీ ఏమాత్రం పట్టించుకోలేదు. ప్రధానంగా ఈ మధ్యకాలంలో విద్యార్థుల ఆత్మహత్యలు కావచ్చు, హత్యలు కావచ్చు, చాలా సమస్యలు జరుగుతున్నాయి. మీరు రా జాతీయవాదంగా ఎలా ముందుకు పోగలుగుతారు?
ఖచ్చితంగా అన్న, ఇప్పుడు ఏ విధంగా అయితే మన దగ్గర ప్రభుత్వాలు మారినాయి కానీ పరిస్థితులు ఏం మారలేదు. ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, వస్తున్న మోడర్నైజేషన్ వల్ల ఏదో కొద్ది భాగం మెరుగుపోతుంది. కానీ ఏ మేరకైతే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలో మన పాఠశాలలో కానీ మన ఎడ్యుకేషన్ సిస్టంలో లేదు. ఖచ్చితంగా దీన్ని సెంట్రల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారితో కూడా మేము టైం అడిగి వాళ్ళకు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇస్తాము. రిప్రజెంటేషన్ ఇచ్చి ఏ విధంగా అయితే ముందుకు పోవాలో ఖచ్చితంగా తీసుకొని ముందుకు వెళ్తాం.
చివరిగా మానుకోట ప్రజలకు @డాక్టర్ వివేక్ ఏం చెప్పబోతున్నారు?
ఏమీ లేదన్న, అందరూ కలిసి పోరాటాలు చేయాలా. చదువుకై పోరాటం, నిరుద్యోగులకై పోరాటాలు, ప్రజా సమస్యలపై మన నోరు ఎప్పుడూ కూడా నడుస్తూనే ఉంటుంది. ఎక్కడ సమస్య ఉన్నా సరే మేము ఉంటాము. ప్రజాక్షేత్రంలో డెమోక్రటిక్ వేలో మా పోరాటాలు ఎప్పుడూ కూడా ఉంటాయి.
Okay, thank you sir. ప్రజాస్వామ్యబద్ధంగా విద్యార్థుల హక్కుల సమస్యల పరిష్కారం కోసం, అదేవిధంగా MANUKOTA జిల్లా ప్రజల కోసం ప్రధానంగా జర్నలిస్టులకు ఇచ్చినటువంటి బీమా హామీని నెరవేరుస్తామని @డాక్టర్ వివేక్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఏకాంతంతో మైబాద్.